దయచేసి చిన్న పిల్లలు ఉండి వాళ్ళ ఇంట్లో ఇలాంటి మిస్టేక్ మాత్రం ఎవరు చేయకండి. ఇలాంటి చిన్న చిన్న వస్తువుల్ని మాత్రం పిల్లలకు అందే విధంగా మాత్రం పెట్టకండి. ఇలా పెట్టడం వల్ల పిల్లలు తెలియకుండా నోట్లో వేసుకునే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటిని దూరంగా ఉంచండి. అంతేకాదు సేఫ్టీ పిన్స్ని కూడా అంతే పిల్లలకి అందే విధంగా పెట్టకండి. వాటిని నోట్లో పెట్టుకుంటారు కాబట్టి దూరంగా ఉంచండి. మరియు సిరప్స్ మళ్ళీ ట్యాబ్లెట్స్ కూడా అంతే, వాళ్ళు తెలియకుండా చాక్లెట్ లాగా వేసుకోవడం వల్ల అవి డోసు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళకు చాలా ప్రమాదాన్ని ఇస్తుంది. చాకు లేదంటే సిజర్ ఇలాంటివి కూడా వాళ్ళకి అందే విధంగా పెట్టకండి. తెలియకుండా వాళ్ళు టచ్ చేయడం వల్ల చాలా ప్రమాదం. అంతేకాదు ఇలా మస్కిటో బ్యాట్ని కూడా అంతే పిల్లలకి అందకుండా పెట్టండి. ఎందుకంటే దాంట్లో కూడా కొంతవరకు కరెంట్ అనేది పాస్ అవుతుంది కాబట్టి వాళ్ళు భయపడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. చార్జర్ వైస్ని కూడా అంతే, మనం చార్జర్ పెట్టిన తర్వాత రిమూవ్ చేసి దూరంగా ఉంచాలి. అంతేకాదు వాటిలో వేలు పెట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పిల్లలకి అందే విధంగా ఉంటే ఒక ప్లాస్టిక్ టేప్ వేయడం చాలా మంచిది.